జగిత్యాల జిల్లా పెద్దపూర్‌లోని ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో మెట్పల్లిలో జగన్నాథ స్వామి రథయాత్ర ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం పట్టణంలోని అయ్యప్పస్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన యాత్ర కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, బస్ డిపో మీదుగా మహాలక్ష్మి దేవాలయం వరకు యాత్ర కొనసాగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారి రథాన్ని లాగారు. ఆషాఢం ద్వితీయ పక్షం నుండి ఆషాఢ దశమి వరకు తొమ్మిది రోజుల పాటు జగన్నాథ రథయాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు తెలిపారు. ఇరవై తొమ్మిదవ తేదీన కోరుట్ల, ఒకటవ తేదీన జగిత్యాల, మూడవ తేదీన రాయికల్, ఐదవ తేదీన కరీంనగర్ పట్టణాల్లో రథయాత్ర నిర్వహిస్తామని ప్రోగ్రాం కోఆర్డినేటర్ సూరనాథ్ తెలిపారు.
ఆ జగన్నాథుడు బయటికి రావడానికి ముఖ్య కారణం భగవంతుడు అందరికి అనుగ్రహం ఇవ్వడానికి. మీరు చూడండి, భగవంతుడు పెద్ద పెద్ద కళ్ళతో ఉంటారు. ఆ కళ్ళు ఎందుకంటే ప్రతి ఒక్కరి మీద పడాలి, వారి యొక్క హృదయాన్ని తాకాలి, వారి హృదయాన్ని అందరి అందరి యొక్క భక్తులని తొందరగా, అంటే ఏదో విడిపోయిన సంబంధం ఉందో, ఆ తండ్రికి ఆ కొడుకు మధ్యలో సంబంధం అయితే విడిపోయిన సంబంధం ఉందో, ఆ విడిపోయిన సంబంధాన్ని మళ్ళీ దృఢం చేయడానికి, మళ్ళీ దగ్గర చేయడానికి కోసం భగవంతుడు ఆ జగన్నాథుడు బయటకు వస్తూ ఉంటాడు. అదే ప్రతి ఒక్కరు కూడా పూరి జగన్నాథ్ వెళ్ళలేరు కాబట్టి ఈ ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆ స్థాపకులు ప్రభుపాద ఈ రథయాత్ర మొదలుపెట్టారు. అందుకు అందులో భాగంగానే ఈరోజు మన ఇస్కాన్ మెట్పల్లి ఆధ్వర్యంలో మన మెట్పల్లి ఇరవై ఏడు తేదీ నాడు ఈరోజు జగన్నాథ రథయాత్ర జరుగుతూ ఉంది.